నాయకులు పార్టీ మారడంపై ఆందోళన చెందకుండా శ్రేణులను కాపాడుకోవడం, విస్తృతంగా ప్రజల్లోకి వెళ్లడంపై దృష్టి పెట్టాలని భారత రాష్ట్ర సమితి భావిస్తోంది. అధికారంలో ఉన్నప్పుడు పదవులు అనుభవించి కష్టకాలంలో పార్టీని వీడుతున్న వారి గురించి ఎక్కువగా ఆలోచించరాదన్న భావనలో భారత నాయకత్వం కనిపిస్తోంది. ఇప్పుడు వెళ్లేవారు భవిష్యత్తులో వెనక్కి వచ్చినా తీసుకునే ప్రసక్తే లేదంటూ కార్యకర్తల్లో స్థైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నారు.
భారత రాష్ట్ర సమితి కీలక నేతల వలసలతో ఉక్కిరిబిక్కిరి అవుతోంది. అధికారాన్ని కోల్పోయి 4 నెలలు కూడా గడవకముందే నేతలంతా ఇతర పార్టీలోకి వరస కడుతున్నారు. సిట్టింగ్ ఎంపీలు మొదలు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సీనియర్ నేతలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, మాజీలు ఇలా వివిధ స్థాయిల్లోని నేతలు కాంగ్రెస్, భాజపాల్లో చేరుతున్నారు. భారాసాను వీడి అటు భాజపా, ఇటు కాంగ్రెస్లో ఎంపీ అభ్యర్థులుగా అవకాశాలు దక్కించుకుంటున్నారు. మరికొందరు ఇతర సమీకరణాలు, అంశాలను దృష్టిలో ఉంచుకొని పార్టీకి గుడ్ బై చెబుతున్నారు. లోక్సభ అభ్యర్థిత్వం ఖరారు చేసిన తర్వాత చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి పార్టీకి గుడ్ బై చెప్పగా, ఎంపీ అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన తర్వాత కడియం కావ్య పోటీ చేయబోనని లేఖ రాసి ఘాటు వ్యాఖ్యలు చేశారు. భారాసలో కేసీఆర్ తర్వాత రెండో స్థానంలో ఉన్న సెక్రటరీ జనరల్, పార్లమెంటరీ పార్టీ నేత కేశవరావు తాను కూడా కాంగ్రెస్లో చేరనున్నట్లు స్పష్టమైన ప్రకటన చేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యే, సీనియర్ నేత కడియం శ్రీహరి కూడా పార్టీని వీడేందుకు రంగం సిద్ధమైంది. కాంగ్రెస్ నేతలు కడియం నివాసానికి వెళ్లి ఆయనను పార్టీలోకి ఆహ్వానించారు. వివిధ కారణాల వల్ల భారత రాష్ట్ర సమితి ప్రజల్లో ఆదరణ కోల్పోతోందని, ప్రజలకు సేవ చేయాలంటే ప్రత్యామ్నాయ మార్గం అవసరమని కడియం శ్రీహరి వ్యాఖ్యానించారు. ఇప్పటికే పలువురు గులాబీ కండువాను పక్కకు పెట్టగా ఇంకా కొంతమంది నేతలు కూడా పార్టీకి గుడ్ బై చెప్తారని ప్రచారం జోరుగా సాగుతోంది. తాజా పరిణామాలన్నీ భారత రాష్ట్ర సమితి అధిష్టానానికి ఇబ్బందికరంగా మారాయి. అసలే అధికారం కోల్పోవడంతో పాటు ఇతర సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్న తరుణంలో నేతల వలసలు మరింత ఇక్కట్లలోకి నెట్టాయి. అయితే ఈ పరిస్థితుల్లో వలసల గురించి ఆందోళన చెంది గులాబీ శ్రేణుల ధైర్యం దెబ్బతీయరాదని పార్టీ నాయకత్వం భావిస్తోంది. ఉద్యమ ప్రస్థానంలో ఎంతో మంది నేతలు పార్టీలోకి వచ్చారని, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మరింతగా పెరిగిందని, అదే తరహాలో పార్టీ నుంచి కూడా కొందరు వెళ్లిన వారు ఉన్నారని గుర్తు చేస్తున్నారు. నేతలు వెళ్లినంత మాత్రాన ప్రజల్లో పార్టీకి ఆదరణ తగ్గదని, శ్రేణులను కాపాడుకుంటే ఇబ్బందులు ఉండబోవని భారస భావిస్తోంది. అధికారంలో ఉన్న సమయంలో పదవులు అనుభవించిన నేతలు ఇప్పుడు వారి అవసరాలు, రాజకీయ స్వార్థం కోసం పార్టీని వీడుతున్నారని భారస నాయకత్వం మండిపడుతోంది. అటువంటి నేతలు పోయినంత మాత్రాన ఎలాంటి నష్టం జరగబోదని, కష్టపడితే మళ్లీ పుంజుకోవచ్చు అని చెబుతున్నారు. మొదటి నుంచి పార్టీతో ఉన్నవారికి, నమ్మకంగా ఉన్నవారికి తగిన గౌరవం ఇవ్వడంతో పాటు అవకాశం ఉన్న చోట కొత్త నాయకత్వాన్ని తయారు చేసేలా కార్యాచరణ చేపట్టాలని భావిస్తున్నారు. నేతలు వలస వెళ్లినప్పటికీ విస్తృతంగా ప్రజల్లో ఉండడం ద్వారా పార్టీని మరింతగా బలోపేతం చేసుకోవచ్చని, ఆ దిశగా శ్రేణులను సమాయత్తం చేయాలన్నది అధినాయకత్వం ఆలోచన. అందులో భాగంగానే ఇప్పుడు వెళ్లిన నేతలు తర్వాత వచ్చి కాళ్లు పట్టుకున్నప్పటికీ పార్టీలోకి తీసుకునే ప్రసక్తి లేదని ముఖ్య నేతలు ప్రకటనలు చేస్తున్నారు. తాజా పరిణామాల నేపథ్యంలో కేటీఆర్, హరీష్ రావు సహా సీనియర్ నేతలతో భారాస అధినేత కేసీఆర్ మాట్లాడారు. పార్టీని బలోపేతం చేసేందుకు అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించారు.